ఈ
ఈ రోజు వాళ్ళు చేసిందేంటి?
రోజు తల్లి కూతురు మొగుడు పిల్లలు అయ్యారు చూడు, సమాజం మీద నేర్పించాడు. రేపన్నాడు అదే ఆడు ఒక బాయ్ అయితే రేపన్నాడు కన్న బిడ్డని కూడా సెక్సువల్ వర్కర్గా పెళ్లి చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇంకొక విషయం కూడా మీరు చెప్పారక్క, ఇది అందరికీ తెలియాలి. ఏంటంటే మా గురువు గారు మా మెల్లో మంగళసూత్రం వేసినా కానీ మేము గురువుగానే భావిస్తాం, కానీ ఎప్పుడు భర్తను మేము చెప్పుకోము, అది కరెక్ట్ కాదు అని మీరు అన్నారు. వాళ్ళు అక్కడ వచ్చేసి తల్లి కూతుర్ల బంధం పెట్టుకొని ఒక తాళి కట్టిన తర్వాత వాళ్ళు ఒక మాట చెప్పడం జరిగింది, మేము పిల్లల్ని కంటాము, పార్వతీ పరమేశ్వరుల్ని కంటాము, బుల్లిగా అఘోరి రాబోతున్నారు అంటున్నారు.
బాబానంట.
ఇదెక్కడి విడ్డూరము? మరి ఎలా చెప్తారు ఇలా ట్రాన్స్జెండర్స్? ఒక చెప్పలేరు కదా జోగిని.
సారీ, నేను ఒక విషయంగా నేను చెప్పాలనుకుంటున్నాను. ఒక ట్రాన్స్జెండర్ అయితే ఎవరైతే వ్యక్తి ఉంటారో సెమెన్ తీసి ఇటు చేసి అది ఇది చాలా ప్రాసెస్ అది అది అంటున్నారు కదా, అలాంటివి ఏమి ఉండవు. ఏ కమ్యూనిటీలో అయినా కానీ పిల్లల్ని కన్నాలంటే చాలా మటుకు ఉంది, కానీ ఒక ట్రాన్స్ కమ్యూనిటీ మాత్రం లేదు. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు పుట్టరు. ఒక హార్మోన్స్ ఆఫ్ చేంజెస్ వల్ల సిజేరింగ్ అయిపోయిన తర్వాత ఏదైతే మనకి పిల్లలు పుట్టేసేది ఉంటుందో అది లేకపోయినా ఇంకా పిల్లలు ఏడ పుడతారమ్మా?
మరి వాళ్ళు చేస్తున్న ఎలిగేషన్స్ మీద మీరేం చెప్పదలుచుకున్నారు?
అది చాలా ఫేక్. నేను చెప్తున్నాను కదా, ఇవన్నీ ఫేక్.
అది కూడా పార్వతీ పరమేశ్వరులను కంటాము అంటున్నారు.
అమ్మా, ఇవాళ కడుపులో ఉన్న పిల్ల మగ పిల్లగాడ ఆడపిల్లనా తెలియంది. వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు ఇప్పుడు ఎట్లా పేర్లు పెట్టుకుంటారమ్మా? సరే, పార్వతీ పరమేశ్వరం కన్నా అది కూడా ఒక మాట. ఒక్క అమ్మ కడుపులో పుట్టిన వాళ్ళు కదా ఇప్పుడు పార్వతీ పరమేశ్వరం చేయడం. వీళ్ళే అన్యాయం చేస్తారంటే ఈ వేసిన కొడుకు రేపటి వాళ్ళ కడుపులో పుట్టిన వాళ్ళు కూడా పార్వతీ పరమేశ్వరం అని చెప్పి అదొక అన్యాయంగా. ఛీ, రేపటి దేవుని పరువు తీస్తున్నావురా నా కొడక. పార్వతీ పరమేశ్వరులు అంటే మాత్రం వాళ్ళు ఒక మొగుడు పిల్లలు, ఒక్క తల్లి పిల్లలు కాదురా నాయన. మీ కడుపులో ఒక తల్లి పిల్లలు అయి పుట్టి వాళ్ళని కూడా అట్లా వాళ్ళ పేర్లు పెడుతున్నావా? ఓ నాయన, నువ్వు అలాంటి పేర్లు పెట్టకు. ఒక అమ్మవార్లకి దేవుళ్ళకి చాలా విలువ ఉంది. మీ కడుపులో అలాంటి వాళ్ళు పుట్టి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళు కూడా ఇట్లా అది ఇది అని అంటే చాలా తప్పు. నేను ఇంత తప్పుగా మాట్లాడితే మాత్రం అందరు క్షమించండి. మనం ఒక శివశక్తిలో జోగిని వ్యవస్థ వాళ్ళం ఎప్పటికైనా కానీ మన అమ్మవారిని మన ఆడపిల్లలని కాపాడుకోవాలని కోరుకుంటాం. కానీ ఇలాంటి పద్ధతిలో ఈరోజు మన శివశక్తి జోగిని వ్యవస్థలల్లో మన గురువు ఎప్పటికైనా కానీ కన్న తల్లితో సమానం. ఇలా కన్న తల్లి తల్లి అని పిలిచి ఆ పిల్ల ఈరోజు పుస్త కట్టించుకొని ఈరోజు ఏమంటుంది? నా గురువు మా ఆయన, నా బంగారం, నా నల్ల బంగారం, నా 6 అడుగుల బుల్లెట్, ఇలాంటి పదాలు యూజ్ చేసుకుంటే ఒక మన ఇజ్జత్ తీసేసి రేపన్నాడు మనం కూడా ఒక దేవుని కళ్యాణం చేసి ఒక జోగిని మ్యారేజ్ అయితే మనం చేస్తాం, వాళ్ళని కూడా మొగుడు పిల్లలనే పరిస్థితికి వచ్చేసింది.
ఎస్ ఎస్.
ఒక గురువు అంటే మన దానిలల్లో చాలా విలువ, కానీ అలా గురువుకు మనకి అసలు ఇజ్జత లేకుండా అయిపోయింది. ఇలా మన గురువుల విద్య తీసేశారంటే అలాంటి సనాతన ధర్మం మనం కాపాడుకుంటూ వచ్చాము. ఒకప్పుడు నన్ను ఎంతమంది అయితే పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడారో వాళ్ళందరికీ నేను ఈ రోజు చెప్తున్నాను. ఈ రోజు కూడా నాకు ఒక కాల్ వచ్చింది. నా కాల్ గురించి కూడా చెప్తున్నాను ఇక్కడ. నేను ఎందుకు ఆపేయాలి?
నేను స్టార్టింగ్ నుంచి కూడా అఘోర డూప్లికేట్ అని చెప్పాను.
అంటే ఏంటి? అంటే ఈ విషయం పట్ల పోరాడొద్దు అని చెప్పేసి మీరు ముందుకు రావద్దు అని చెప్పి కాల్స్ వచ్చాయా?
నాకు ఇవాళ కాల్ వచ్చింది ఒకటి. నేనేమనాలి?
ఏమని బెదిరిస్తున్నారు?
నువ్వు అఘోరి గురించి ట్రోలింగ్ చేసుడు ఇవన్నీ చేసుడు బంద్ చేసుకో, అవసరం లేదు, మర్యాద దక్కదంటే నా పిల్లలు కూడా తిట్టిరు. ఇప్పుడు నోటికొచ్చిన మాట నా పిల్లలు నా తెరువు వస్తే నా పిల్లలు అసలు ఊకోరు, నేనైనా ఊకోను. ఎందుకు మేము స్టార్టింగ్ నుంచి కూడా ఒక ఇజ్జత్ కావాలని మేము కొట్లాడినాం. ఈ రోజు సనాతన ధర్మం అని కాపాడుకుంటూ వచ్చినాడు, ఈ రోజు తలకాయ ఎత్తుకునేటట్టు లేడు. మళ్ళీ అదే సనాతన ధర్మం ఇదే ఉందా అమ్మ? ఆడపిల్లలని ఇట్లా చేస్తుడు, ఇట్లా అంగలింగాల పూజలు కట్టుకున్నాడు, ఇదా మన సనాతన ధర్మం?
అంటే ఇప్పుడు ఇంకొక విషయం, ముఖ్యమైన విషయమే కనుక్కుందాం అనుకుంటున్నాం అక్క.
రేపన్నాడు తల్లికి గురువుకి ఇలాంటి విలువలా?
ఎందుకు అని అంటే కూడా ఈ ట్రాన్స్జెండర్స్ ఓకే, దేవుడి ఆజ్ఞ వాళ్ళకు ఉంటుంది, దేవుడిది మాట కూడా వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ ఒంటి మీదకి దేవుడు కూడా వస్తారు అనేది చాలా మంది నమ్ముతారు.
ఆ జోగిని వ్యవస్థ
జోగిని వ్యవస్థకైనా కానీ వీళ్ళకి వస్తుంది, శివశక్తులకు కూడా అని చెప్పేసి అంటారు. ఇది వాస్తవం అనుకుంటారు. ఇంకొకటి, ఈ ట్రాన్స్జెండర్స్ కూడా ఒకరిని ఆశీర్వదిస్తే వాళ్ళు ఉన్నతమైన స్థాయికి వెళ్తారు, అంత పవర్ ఉంటుంది వాళ్ళకి అని చెప్పేసి. అంటే ఇది దేవుడి అంశలేంది ఎవరికి ఏది జరగదు వాస్తవంగా చెప్పాలంటే. సరే, తను ఒక లింగ మార్పిడి చేయించుకొని నేను ఒక ట్రాన్స్జెండర్ అని చెప్పుకున్న తర్వాత వీళ్ళకి ఇలాంటి వాళ్ళకి పెళ్లిళ్ళు చేసుకునే, అంటే ఇలా ఇంకొక మానవ మాత్రుల్ని పెళ్లిళ్ళు చేసుకునే ఇది ఉందా? ఇంకొకటి, వీళ్ళు యోని పూజలు చేస్తారా?
అమ్మ. యోని పూజ అనేది ఈ జనరేషన్ తెలియని పదం అమ్మ. అది యోని పూజ అనేది నేను కూడా మా గురువును వాళ్ళ ఉంటారు కదా, మా గురువు వాళ్ళ అక్క చెల్లెళ్ళు, వాళ్ళని అడిగాను. వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా ఒకటే మాట చెప్తారు, ఈ జనరేషన్ది కాదు అది, కొన్ని వేల జనరేషన్ల కిందిది అని చెప్పేసి. ఇవాళ నేను ఏమనాలి దానికి మాటకు వస్తే? ఆ మాట కొన్ని ఏండ్ల కింద ఒక బాబా వచ్చాడు.
మరి
ఒక యోని పూజ అనేది కొన్ని వేల శక్తులకు సంబంధించింది. ఈయనకి ఏమి రాంది యోని పూజ చేశారంటే ఎలా నమ్ముతారు? యోని పూజ అనేది ఒక పెళ్ళి పెటాకులు ఏం లేని వాళ్ళు యోని పూజ చేసుకుంటారు.
ఎందుకంటే ఆ పూజ చేస్తానని చెప్పేసి కూడా ఒక మహిళ దగ్గర కూడా 10 లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని,
అమ్మ యోని పూజ అనేది అదే అలాంటి ఇలాంటిది కాదమ్మా. యోని పూజ అనేది అసలు పెళ్ళి పేరంటం లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళ యోని పూజ అనేది చేస్తారు. వీనికి పెళ్ళి అయ్యింది, పెటాకులు ఉన్నాయి, ఇలాంటి అన్ని లైఫ్ ఉన్నాక ఈయనకి ఎట్లా పని చేసిద్దమ్మా?
ఎందుకంటే ఇప్పుడు జనాలకు మీ పట్ల కూడా అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఎందుకంటే ఒక బోనం తీయాలంటే మీలాంటి వాళ్ళని పిలుస్తూ ఉంటారు ఇళ్ళకి, ఒక మంచి చేయాలి పండగలు చేయాలంటే పిలుస్తూ ఉంటారు. అంటే వీళ్ళు కూడా ఇలా బ్లాక్మెయిల్ చేస్తూ ఇలాంటి పూజలు చేస్తున్నారా అనే అనుమానాలు ఇప్పుడు సంకోచిస్తున్నాయి ప్రజలలో.
అమ్మా మా జనరేషన్లో చిన్న చిన్న పూజలు ఉన్నాయి. దేనికనంటే ఒక నరఘోషకు కానీ, దిష్టి తగిలితే కానీ, లేకపోతే ఇంటికి అలాంటివి ఇలాంటివి ఉంటాయి.
అదే
కానీ ఇలాంటి అడ్డమైన పూజలు మేము చేయలేదమ్మా.
మరి అలాంటి పూజలు చేస్తూ ఇలాంటి ట్రోల్స్ చేస్తా ఉన్నాడు ఈ మనిషి, ఏం చెప్పదలుచుకున్నారు ఆ మనిషికి?
నేను ఈ మనిషిని నేను కుల అసలు మనిషి అన్న మాటకే ఇజ్జత్ తీసేస్తాడు వాడు. ఒక మనిషి అనదు, నేను ఇప్పుడే కలియోగ కామాంధుడు ఒక పిశాచి, వీడు ఒక రాక్షసుడు.
ఓకే.
ఇంత సిగ్గు శరం లేకపోతే ఈ రోజు ఈ సమాజంలో ఇంతవాటికి ఎందుకు బతుకు చి అని ఉంచుతున్నారు. నేను నీ బతికేసుని బతుకు అసలు ఆలోచించుకో. రేపు నన్ను తలెత్తుకొని బయట తిరగాల్సిన అవసరం కూడా లేదు. ఏదో ఒక రోజు నేను చంపేస్తారు. ఎందుకనంటే ఒక ఆడవాళ్ళ ఇజ్జత్ తీసుకుంటా, ఒక ట్రాన్స్జెండర్ ఇజ్జత్ తీసుకుంటా, ఒక శివశక్తిలో ఒక జోగిని వ్యవస్థ వాళ్ళ ఇజ్జత్ తీసుకుంటా ఏం సాధించావు నువ్వు ఈరోజు? మేము మాట్లాడాలంటే ఈ రోజు నా కొడక నిన్ను మాత్రం చెప్పు మడతపెట్టి 7 సార్లు కొడతాను నేను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.